నెల్లూరులో కలకలం రేపిన ఒక దారుణ సంఘటనలో ఒక విద్యార్థిని ఆమె స్నేహితుడు కత్తితో పొడిచి చంపాడు. ఈ ఘటన శుక్రవారం రాత్రి కరెంట్ ఆఫీస్ సెంటర్లో చోటు చేసుకుంది. బి ఫార్మసీ ఫైనల్ ఇయర్ పూర్తి చేసిన మైత్రి ప్రియ 22 సంవత్సరాలు, ఆమె స్నేహితుడు నిఖిల్ 24 సంవత్సరాలు దారుణంగా హత్య చేయబడ్డారు. మాట్లాడాలంటూ మైత్రి ప్రియను ఒక గదికి పిలిచిన నిఖిల్ అక్కడ ఆమెతో వాగ్వాదానికి దిగి వెంట తెచ్చుకున్న కత్తితో ఆమెను పొడిచి చంపాడు. హత్య అనంతరం నిఖిల్ నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు మార్చురీకి తరలించారు. ఈ హత్యకు కారణం ఇద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత తగాదాలని పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు.
చెప్పమ్మా, నీ పేరేంటమ్మా?
నా పేరు ఎన్ సాహితి. నేను గూడూరు ఆదిశంకరలో సెకండ్ ఇయర్ బీటెక్ చదువుతున్నాను.
చనిపోయినమ్మా మీకు ఏమవుతుందమ్మా?
మా సిస్టర్, నా పెద్ద అక్క అవుతుంది. మీ ఇద్దరము. తను స్వాతి కాలేజ్ వెంకటాచలంలో బి ఫార్మసీ 4 years completed. తను గ్రాడ్యుయేటెడ్.
ఓకే
ఇంకా జాబ్ పర్పస్ మీద సర్చింగ్స్లో బెంగళూరులో జాబ్ ఉంది అని చెప్పి జాబ్ పర్పస్ మీద అమెజాన్లో వర్క్ చేస్తుంది.
ఓకే.
ఇంకా సెప్టెంబర్ 6 తన బర్త్డే ఉంది. అందుకని సెప్టెంబర్ 3 తను నెల్లూరుకి వచ్చింది. ఇంకా సెప్టెంబర్ బర్త్డే చూసుకొని ఇంకా వెళ్దాము అని అనుకునింది. అమ్మాయిన ఈ నిన్న నైట్ అరౌండ్ ఇంకా 11 o'clock కల్లా మేము తినేసి పడుకున్నాము. అమ్మాయిన ఇంకా 1:46 అప్పుడు నాకు మెలకు వచ్చి చూశాను, మా సిస్టర్ నా పక్కన లేదు. అమ్మాయిన ఫోన్ చేశాను, ఎక్కడున్నావు అంటే ఫ్రెండ్స్తో బయట ఉన్నాను, ఒక 10 minutes వచ్చేస్తానని చెప్పింది. తొందరగా వచ్చాయని చెప్పాను. నేను మళ్ళీ నిద్రపోయాను. ఇంకా 3:33కి నాకు కాల్స్ కంటిన్యూస్గా మిస్డ్ కాల్స్ వస్తా ఉన్నాయి. ఎవరైనా కాల్ అటెంప్ట్ చేశాను. నిఖిల్, ఏమైంది ఎందుకు అంటే మీ అక్క ఇక్కడ పడిపోయి ఉంది, మీ అమ్మకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి వచ్చి తీసుకొని పోండి అని చెప్పాడు. అమ్మాయిన మా అమ్మకి ఎంత చేశారని చెప్పి నేను ముందు వెళ్ళి చూద్దామని చెప్పి కిందకు వెళ్ళాను. అమ్మాయిన మెట్ల మీద ఎక్కి వెళ్ళి చూశాను. అప్పటికే మైలీ లేయనంగానే తన బాడీ అంతా కూల్ అయిపోయింది. నాకు ఇంకా టెన్షన్కి ఏం అర్థం కాక ఏమైంది అని అడిగితే మీ ఇద్దరం గొడవ పెట్టుకున్నాము, నేనే కత్తితో పొడిచి చంపేశానని చెప్పి నాతోనే చెప్పాడు.
ఎవరా నిఖిల్ ఎవరమ్మా?
నిఖిల్ మా అక్క వాళ్ళ క్లాస్మేట్. తను బి ఫార్మసీ చదువుతున్నాడు, సేమ్ స్వాతి కాలేజ్ లోనే చదువుతున్నాడు. పేరు నిఖిల్. ఆ అబ్బాయే నాతో చెప్పాడు, గొడవల వల్ల నేనే మీ అక్కని కత్తితో పొడిచి చంపేశానని చెప్పాడు. అమ్మన ఏం అర్థం కాక కిందకు వచ్చి వేరే ఆంటీ వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఈ గ్యాప్ లో మా అమ్మకి మా నాన్నకి కాల్ చేసి బాబాయ్కి కాల్ చేశాను. వాళ్ళు బయలుదేరారు. ఈ గ్యాప్ లో వేరే ఆంటీ హెల్ప్ తీసుకొని ఆంటీ ఇలా జరిగింది రండి అనగానే ఆంటీ చిన్నగా నేను వెళ్ళి చూసాము. అప్పటికి కూడా అక్కడే కూర్చో ఉన్నాడు. ఇంకా కాల్ చేస్తా ఉండేసరికి ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు.
దయచేసి ఈ హత్యలో మా వాడు అబ్బాయి చెయ్యి ఒక్కడే లేదు, చాలా మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చాలా మంది మీద మాకు అనుమానంగా ఉంది. దయచేసి న్యాయం చేయండి, కఠినంగా వాళ్ళని.